అనుమతులు లేకుండా జనావాసాల మధ్య టపాకాయల అక్రమ తయారీ, తెగిస్తూ అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వైనం. ఆరుగురు చనిపోయి ఐదు నెలలు కాకముందే మళ్లీ మొదలెట్టిన టపాసుల అక్రమ తయారీ. అధికారుల ఆదేశాలను సైతం లెక్క చేయని తయారీదారులు, రాజకీయ అండా లేక అవినీతి అధికారుల అలసత్వం అంటున్న స్థానికులు. అమాయక ప్రాణాలు పోతున్నా తమకేంలే అంటూ జనావాసాల మధ్య టపాసుల అక్రమ తయారీ మళ్లీ జోరుగా మొదలెట్టేశారు. గతంలో అనేక పర్యాయాలు అధికారుల దృష్టికి ఈ అక్రమ తయారీ గురించి విన్నవించినా సరైన సమయంలో స్పందించకుండా తూతూ మంత్రంగా తనిఖీలు చేసి చర్యలు తీసుకోకుండా వదిలేయగా ఫలితంగా మార్చి పంతొమ్మిదిన టపాసుల తయారీ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఆరుగురు అమాయకుల ప్రాణాలు విడిచారు. పొట్టకూటి కోసం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి మృత్యువాత పడగా అప్పట్లో ఈ సంఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు అంతా అయ్యాక వచ్చి తయారీ కేంద్రాన్ని సీజ్ చేశారు అధికారులు. వారి యొక్క అనుమతులు రద్దు చేశారు. సకాలంలో అధికారులు స్పందించి ఉంటే ఇంతమంది అమాయక ప్రాణాలు పోయేవి కావు. ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమైన వ్యక్తులు మాత్రం దొరల్లా తిరుగుతున్నారు. ఐదు నెలలు గడిచాయి. ఈ సంఘటన మర్చిపోకముందే టపాసుల తయారీదారులు మళ్లీ జనావాసాల మధ్య నేషనల్ హైవే ప్రక్కన అదే ప్రదేశంలో తయారీ మొదలెట్టేశారు. తమకేంలే డబ్బుతో రాజకీయ నాయకులు అండతో అధికారులను మేనేజ్ చేయొచ్చు అనుకున్నారేమో. అంతమంది అధికారులు సీజ్ చేసిన అనుమతులు రద్దు చేసినా తయారీ కేంద్రంలో మళ్లీ తయారీ మొదలెట్టేశారు. ఈ విషయం తెలుసుకున్న s three news revenue అధికారి ఏవో రవికుమార్ దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించి తహసీల్దార్ నరసింహారావుని విచారణకు ఆదేశించారు. తయారీ కేంద్రానికి ఎస్ఐ బ్రహ్మనాయుడుతో కలిసి తహసీల్దార్ వెళ్లి తనిఖీలు నిర్వహించగా అక్కడ అక్రమ తయారీ జరుగుతున్నట్లు గుర్తించారు. వారికి సరైన అనుమతి పత్రాలు లేకుండా, తయారీ లైసెన్సులు లేకుండా తయారు చేస్తున్నట్లు గ్రహించి టపాసుల గోడౌన్ని, తయారీ కేంద్రాన్ని సీజ్ చేశారు. తహసీల్దార్ నరసింహారావు మాట్లాడుతూ అనుమతులు లేకుండా అక్రమంగా తయారు చేస్తున్నట్లు గమనించామని, వారిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అందరికీ నమస్కారం. వచ్చినటువంటి
ఇంత జరిగినా వారి తీరు మాత్రం మారుతుందని నమ్మకం లేదు. అటు మన్నార్పోలూరులోని జగనన్న కాలనీ వద్ద రోడ్డు పక్కనే జనావాసాల మధ్య మరో తయారీ కేంద్రం కూడా వీరికి సంబంధించిందే వెలిసి ఉంది. అక్కడ ప్రమాదం జరగకముందే అధికారులు తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. పై అధికారులు యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మదీనా ఫైర్ వర్క్స్లో వాళ్ళకి వాళ్ళకి ఏ అనుమతులు లేకుండా వాళ్ళు వర్క్స్ చేస్తున్నారని చెప్పి మాకు తెలియడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయగా, క్షేత్రస్థాయిలో పరిశీలించగా వాళ్ళ దగ్గర ఎటువంటి అనుమతులు లేవని తెలియ తెలుసుకున్నాము. మరియు వాళ్ళకి ఏదైనాటువంటి అనుమతులు ఉన్నా కానీ ఎటువంటి పర్మిషన్లు తీసుకున్నామని తెలియజేశాము. ప్రస్తుతానికైతే దాని మీద మొత్తం మీద పూర్తి స్థాయిలో విచారించి ముందు సీజ్ చేసేసాము. తర్వాత ఈ ఎటువంటి అనుమతులు ఉన్నా కానీ వాళ్ళు తీసుకొచ్చినా కానీ దాని మీద విచారించి పై అధికారులకు తెలియజేసి వాళ్ళ అనుమతుల ప్రకారమే, వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే దాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగానే మండలంలో ఎక్కడైనా కానీ ఎలాంటి అయినటువంటి అనుమతులు లేకుండా ఎటువంటి కానీ ఫైర్ వర్క్స్ కానీ నిర్వహించబడుతుంటే వాటి మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.